ఎవరెవరైతే అంటే పూర్తిగా పోలరైజ్ అయిపోయిన వాతావరణం కనపడుతుంది. Let us సే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రాగానే ఆయన ఎవరైతే నాకు వీళ్ళు శత్రువులు అనుకుంటారో, లేకపోతే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారికి దగ్గర అనుకుంటారో, లేకపోతే వీళ్ళు ఒక కమ్యూనిటీ, సింపుల్ ఇంకా ఓపెన్గా చెప్పాలంటే కమ్మ కమ్యూనిటీ అని అనుకుంటారో వాళ్ళందరినీ పక్కన పెట్టేసి జరిగింది.
రైట్.
అది పెట్టి ఆయనకి ఎవరైతే ప్రో అనుకుంటారో వాళ్ళని అపాయింట్ చేయటం జరిగింది అనేది బయట మీడియాలో కథనాలు, మనం కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి, అది వాస్తవం అది.
వాస్తవమే అది, వాస్తవమే అది.
అలాగే చంద్రబాబు నాయుడు గారి రెజిమ్ మొన్న 24లో రాగానే దాదాపు 15 మంది దాకా మొత్తం బ్యూరోక్రట్స్ని మొత్తాన్ని ఆ పక్కన పెట్టేసి రిలీవ్ చేయించి మళ్ళీ వాళ్ళకి సరిపడా ఎవరైతే వాళ్ళకి జీ హుజూర్ అంటారో వాళ్ళందరినీ పెట్టుకోవటం, ఇది పూర్తిగా సిస్టమ్ని కొలాప్స్ చేయటం కదా.
I agree with you that system collapse అవుతుంది, ఈ రకంగా అవుతుంది. ఇది సొల్యూషన్ కాదు.
అవును.
నేను సజెస్ట్ చేసిన సొల్యూషన్, సజెస్ట్ ఇప్పటికీ చేసే సొల్యూషన్ ఏంటంటే, ఎవరైతే తప్పులు చేశారో ఆ తప్పుల్ని ఎత్తి చూపండి, దాని మీద యాక్షన్ తీసుకోండి, అంతే తప్ప పక్కన పెట్టడం అనేది సొల్యూషన్ కాదు. యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద, ఏం చేశారో కనీసం వాళ్ళతో ఒప్పించండి. సారీ సార్, మేము ఆ రోజున ప్రెషర్లోకి వచ్చి చేసాము, ఇంక ముందు ఎప్పుడు చెయ్యము అని చెప్పి let them give a public apology at least for what they've done. అది కూడా చేయకుండా పక్కన పెట్టేస్తే ఏంటంటే వాళ్ళలో ఇంకా ప్రతీకార రగిలించడం తప్ప దానివల్ల వచ్చేదే లేదు.